తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పద్నాలుగు నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి. తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ పరిపాలించింది మీ బీఆర్ఎస్ పార్టీ. అప్పుడెందుకు సుస్థిరం చేయలేకపోయారు కృష్ణా జలాల వివాదాలు?
కృష్ణా జలాల వివాదాలకు సంబంధించింది మొదటి నుంచి కూడా kcr గారు
జగన్మోహన్ రెడ్డిని హైదరాబాద్కు పిలిపించుకొని సమావేశం జరిపారు. ఇదే kcr అప్పటి మంత్రి రోజా ఇంటికి వెళ్ళి చేపల పులుసు కూడా తినేసి వచ్చారు. జల వివాదాల నేపథ్యంలో జరుగుతున్నప్పుడు ఎందుకు కూర్చొని పరిష్కరించే ప్రయత్నం చేయలేదు?
ఇది అసంపూర్తి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు ఇవి. ఏం పులుసు తినిపించినారు చంద్రబాబు నాయుడు గారికి మీరు?
గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో kcr కృష్ణానది పైన ఉన్న ఎత్తిపోతల పథకాలన్నింటినీ పూర్తి చేయలేకపోయారు.
పాలమూరు రంగారెడ్డిని తొంభై శాతం పనులు పూర్తి అయినాయండి.
అంటే బీఆర్ఎస్ వాళ్ళు కృష్ణా జలాల వివాదాన్ని తప్పించుకోవడానికి బీజేపీపై తో తోసేస్తున్నారా?
తప్పించుకోవడం కాదు. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ప్రభుత్వంలో
రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నారు, అనుభవజ్ఞులైన మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వాలి, విలువైన సలహాలు.
కే రేవంత్ రెడ్డి భాష మార్చుకోమనండి. ఇది ఏంది?
రేవంత్ రెడ్డి భాష మార్చుకుంటూ వస్తారా?
kcr వస్తే తట్టుకుంటాడా ఆయన రేవంత్ రెడ్డి గారు?
Welcome to Suman T V. Krishna జలాల వివాదం ఆంధ్ర తెలంగాణల మధ్య మళ్ళీ అగ్గి రాజేస్తుంది. తాజాగా బీఆర్ఎస్ నాయకుడు విజయ్ కుమార్ కురువ విజయ్ డాక్టర్ కురువ విజయ్ కుమార్ కృష్ణా ఏదైతే శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పోలీసులతో ఘర్షణ పడ్డారు, గొడవ పడ్డారు. అక్కడ డ్యామ్ పరిశీలనకు వెళ్ళిన విజయ్ కుమార్ని, బీఆర్ఎస్ నాయకుడు విజయ్ కుమార్ని పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు అడ్డుకోవడంతో కాస్త ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఇంతకీ కృష్ణా జిల్లాల్లో తెలంగాణకు ఎందుకు అన్యాయం జరుగుతుంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు? బీఆర్ఎస్ చేస్తున్న ప్రధానమైన ఆరోపణలేంటి? ఎవరైతే విజయ్ కుమార్ శ్రీశైలం డ్యామ్ దగ్గర పోలీసులతో గొడవకు దిగారో, వాళ్ళతో వాగ్వాదాన్ని చేశారో, అదే విజయ్ కుమార్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. విజయ్ కుమార్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
విజయ్ కుమార్ గారు, మీరు ఫ మొన్న శ్రీశైలం డ్యామ్ దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది అక్కడ, ఏం జరుగుతుంది, ఏం చూసి పోలీసులు మీరు వాళ్ళతో వాగ్వాదం దిగారు?
చూడండి, మొన్న ఇరవయో తారీఖు రోజున, ఈ నెల ఇరవయో తారీఖు రోజున మా పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తెలంగాణ ప్రాంతానికి కృష్ణానది జలాలలో ఏ రకమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జలాలని ఏ రకంగా దోపిడీ జరుగుతూ చేస్తూ ఉందో ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా అందరు కూడా మహబూబ్నగర్ జిల్లా, నల్లగొండ జిల్లా, ఖమ్మం జిల్లా నాయకులకు టెలికాన్ఫరెన్స్ పెట్టి ఈ ఇష్యూస్ మీద ఎక్కడికక్కడే ఎండగట్టనని చెప్పేసి మా పార్టీ ఆదేశం ఉంది. ఆ పార్టీ ఆదేశానుసారంగా మా జిల్లాలో ఉన్నటువంటి మా పా మా మా మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు కావచ్చు, నల్లగొండ జిల్లా నిరంజన్ నల్లగొండ జిల్లా నాయకుడు జగదీష్ రెడ్డి గారు కావచ్చు, ఎక్కడికక్కడ ఈ ఇష్యూ మీద స్పందించడం జరిగింది. అందులో భాగంగానే మన తెలంగాణకు రావాల్సినటువంటి నీటిని ఏదైతే పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో, పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ను దాదాపుగా తొంభై శాతం పనులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కరువు గౌరవనీయులు kcr గారు పూర్తి చేశారు. ఆ పది శాతం మిగిలినటువంటి ఆ పనులన్నీ నిధులు కేటాయించి పూర్తి చేసినట్లయితే మనకు మనకు దక్కాల్సినటువంటి మన హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు వాటా, మన వాటాని మనం సంపూర్ణంగా వాడుకోవడానికి కోసం ఉపయోగపడేటువంటి ప్రాజెక్ట్ అది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కటంటే ఒక్క పైసా కూడా దానికి నిధులు కేటాయించకుండా పాలమూరు రాజ ప్రాజెక్టును ఈరోజు ఎండబెట్టినటువంటి పరిస్థితి. నేను నల్లమల్ల బిడ్డని నల్లమల్ల బిడ్డని మాట్లాడతాడు. మరి అదే నల్లమల్ల నుంచే, నల్లమల్ల ప్రాంతం నుంచే, శ్రీశైలం నుంచే, పోతిరెడ్డిపాడు నుంచి కావచ్చు, అదేవిధంగా ముచ్చుమర్రి ద్వారా కావచ్చు, హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీళ్లు దోపిడీ జరుగుతూ ఉంది. మరి తెలంగాణలో మన ప్రాంతం నుంచి మన పాలమూరుకి మొత్తం సాగునీరు, త్రాగునీరు, మన పంటలు దాదాపు మూడు లక్షల ఎకరాలు ఇవాళ పంటలు వేసినారు ఆ ప్రాజెక్టు కింద, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కింద, నెట్టెంపాడు కింద, భీమా కింద, కోయిలసాగర్ కింద. కానీ ఈరోజు ఆ ప్రాజెక్టును పూర్తి చేసినట్లయితే, ఆ ప్రాజెక్టును పూర్తి చేసి మనం ముందే మన రిజర్వాయర్ని మొత్తం కూడా కరివేన కావచ్చు, ఉదండాపూర్ కావచ్చు, నార్లాపూర్ కావచ్చు, ఈ ప్రాజెక్ట్ ఈ డ్యాములు మొత్తం కూడా రిజర్వాయర్లను పూర్తి చేసుకుంటే ఇవాళ పాలమూరు మొత్తం పచ్చగా ఉండేది, ఇంకా పచ్చగా ఉండేది. మన హక్కుని కోల్పోవడానికి ప్రధాన కారకుడు రేవంత్ రెడ్డి గారు అనే విషయాన్ని నేను స్పష్టంగా చెప్తా ఉన్నాం. మేము
నిజానికి ఇవాళ ఏదో రేవంత్ రెడ్డి వైఫల్యం వల్ల, రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల, రేవంత్ రెడ్డి వల్లే ఆంధ్రప్రదేశ్కి కృష్ణా జలాలు తరలి వెళ్ళిపోతున్నాయి, రేవంత్ రెడ్డి ఏం చేయలేకపోతున్నారని మీరు అంటున్నారు. పద్నాలుగు నెలలు అవుతుంది రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి, తొమ్మిది సంవత్సరాలు తెలంగాణ పరిపాలించింది మీ బీఆర్ఎస్ పార్టీ. అప్పుడెందుకు సుస్థిరం చేయలేకపోయారు కృష్ణా జలాల వివాదాలు?
కృష్ణా జలాల వివాదాలకు సంబంధించింది మొదటి నుంచి కూడా kcr గారు, రేవ మన హరీష్ రావు గారు, వీరు ఇద్దరు కూడా తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం క్యాబినెట్ అసెంబ్లీలో కూడా చాలా చర్చలు, చర్చోప చర్చలు జరిగినాయి. kcr గారు తెలంగాణ అసెంబ్లీలో ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తెలంగాణలో ఉన్నటువంటి నీటిపారుదల ప్రాజెక్టుల మీద ఏ ప్రాజెక్టుకి ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఎక్కడెక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయని పూర్తి డీటెయిల్గా వారు పీపీటీ కూడా ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూసినాం మనం. సో నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారు అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత గతంలో వారికి గురువుగా పనిచేసినారు వారు. కాబట్టి అతని అక్రమంగా నీటిని తరలించుకెళ్తా ఉంటే కానీ ఈయన చూస్తూ ఊరుకో ఉన్నటువంటి పరిస్థితి. కేఆర్ఎంబి బోర్డు చైర్మన్ వారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఆ థర్టీ ఫోర్ నిస్ప శాతం ముప్పై నాలుగు శాతం తెలంగాణకు, అరవై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ కని ఏకపక్షంగా ఆ రోజు తీర్పిచ్చినాడో ఏదైతే రాసిండో దాని ప్రకారంగా లిఫ్ట్ చేసినారు.
ఆ రోజు మీ అధికారంలో రేవంత్ రెడ్డి ఉన్నాడా?
ఎవరు అది మేము ఆ విషయాన్ని కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి నరేంద్ర మోడీ గారికి, అదే అనేక సంస్థలకు కోర్టులు, సుప్రీంకోర్టు కూడా కేసు వేయడం జరిగింది.
ఆ రోజు
తెలంగాణ ప్రభుత్వం ఆ రోజు అనేక లెటర్లు రాయడం జరిగింది. అనేక లెటర్లు ఇది కాదు, మాకు fifty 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 percent ratio ప్రకారంగా మా తెలంగాణకి యాభై శాతము, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి యాభై. ఎందుకంటే కృష్ణా నది మొత్తం కూడా బేసిన్, కృష్ణా బేసిన్ మొత్తం కూడా మహబూబ్నగర్ జిల్లాలో, తెలంగాణలో పారుతున్న, నల్లగొండ జిల్లాలో పారుతున్నటువంటి పరిస్థితి ఇది. ఇప్పుడు kcr గారికి మోడీ గారికి పంచాయతీ ఎక్కడొచ్చింది? కృష్ణానది జలాల మీద ఆయన పంచాయతీ చేయడం లేదు, గోదావరి దాని మీద పంచాయతీ తెంపడం లేదు. కాబట్టి నాన్స బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారంలో ఉండి దీన్ని ఒక ఒక గంటలో తెంపాల్సిన పంచాయతీని పది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వము అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలకు ప్రభుత్వాలకు తల ఒగ్గి ఆ పంచాయతీ ఇంకా కూడా లేపుతున్నటువంటి పరిస్థితి బీజేపీ వాళ్ళది.
విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైసీపీ ముఖ్యమంత్రి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి kcr గారు మెంటర్గా పనిచేశారు, అన్ని విధానాల్లో సలహాలు ఇస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డిని హైదరాబాద్కు పిలిపించుకొని ఆరు రోజుల ఆరు గంటల పాటు తన నివాసంలో సమావేశం జరిపారు. ఇదే kcr ఆంధ్రప్రదేశ్కి వెళ్ళారు, అప్పటి మంత్రి రోజా ఇంటికి వెళ్ళి చేపల పులుసు కూడా తినేసి వచ్చారు. ఇదంతా ఆ రోజు ఈ జల వివాదాల నేపథ్యంలోనే జరుగుతున్నప్పుడు ఎందుకు కూర్చొని పరిష్కరించే ప్రయత్నం చేయలేదు? ఆ కాంగ్రెస్ వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే చేపల పులుసుకి కృష్ణా జలాల్ని వదిలేసి వచ్చింది kcr అంటున్నారు, దాని మీ సమాధానం ఏంటి?
ఇది అసంపూర్తి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటి మాటలు ఇవి. ఇవి నేనేమంటే ఒక పెద్దన్న పాత్ర పోషించి ఒక పెద్ద మనిషిగా, ఎందుకంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇరు రాష్ట్ర రెండు రాష్ట్ర ప్రభుత్వాలు సఖ్యతతో వెళ్తేనే ఈ యొక్క సమస్యకి పరిష్కారం శాశ్వతంగా చూడాలని kcr గారు బలమైనటువంటి ఒక నిర్ణయంతో తీసుకున్నటువంటి నిర్ణయం అది. మరి ఆ రోజు kcr గారు జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించినారు, వాస్తవమే. ఇది ఒక ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రి పిలిపించి గౌరవించడం మన ధర్మం, మా సాంప్రదాయము. మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తన గురువుని మరి పిలిపించుకొని ప్రజా ప్రగతి ప్రజాభవన్ పూలే భవన్ పిలిపించుకొని ఒకరు ఒక హాఫ్ డే మొత్తం చర్చలు చేసి మీటింగ్లు పెట్టి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మీటింగ్లు ఎందుకు పెట్టినారు మరి? అంటే మీరే మీరు మీరేం మీరేం పులుసు తిన్నారు, ఏం పులుసు తినిపించినారు చంద్రబాబు నాయుడు గారికి మీరు? మరి దాని కూడా సమాధానం చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళు. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని పిలిపించి kcr గారు మాట్లాడారంటారు, మరి అదే చంద్రబాబు నాయుడు గారిని ఇదే రేవంత్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడారు కదా, దానికి ఏం సమాధానం చెప్తారు? అంటే నేనేమంటున్నా అంటే ఒక ముఖ్యమంత్రి ఇంకో రాష్ట్ర ముఖ్యమంత్రి పిలిపించి మాట్లాడడంలో, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి సౌహృద్ సౌహృద్భావ వాతావరణంలో కూర్చొని మాట్లాడడంలో తప్పులేదు. కానీ ఆ యొక్క చర్చలో జరిగినటువంటి సారాంశాలని ఆ ప్రభుత్వం పెడచెవిన పెడితే మళ్ళీ మేము కేఆర్ఎంబికి, అదేవిధంగా కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి నరేంద్ర మోడీకి ఎన్నోసార్లు విన్నవించుకుని రాతపూర్వకంగా విన్నవించినట్టు మా నాయకుడు kcr గారు, అదేవిధంగా హరీష్ రావు గారు. కానీ కేంద్ర ప్రభుత్వం దాన్ని చూస్తూ ఇంకా పంచాయతీ తెంపుతా ఉంది, పెంచుతూ ఉంది, కానీ పంచాయతీ తెంపడం లేదు.
ఆ రోజు kcr ఆ ఆ ఒప్పందానికి, అది తాత్కాలికమా కాదా అనేది పక్కన పెడితే ఆ ఒప్పందానికి అంగీకరించడం వల్లే ఇవాల్టి కూడా అదే విధాన్ని అమలు చేయాల్సి వస్తుంది. ఇవా ఇవాల్టి కూడా అదే అదే సమస్యగా మారిందని చెప్తే ఏం చెప్తారు మీరు?
రెండు వేల పదహారులో రెండు వేల పదిహేడులో అనేక సమావేశం, ప్రతి సమావేశంలో కూడా మేము దాన్ని వ్యతిరేకిస్తూ రాతపూర్వకంగా లెటర్లు ఇచ్చొచ్చింది ఈ ప్రభుత్వం. అదేమి అగ్రి అగ్రిడ్ కాలేదు. కానీ ఆ పంచాయతీ తెంపకుండా బీజేపీ వాళ్ళు పెండింగ్ పెట్టి దాన్ని నాంచి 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 ఈ దాకా తీసుకొచ్చి
అంటే బీఆర్ఎస్ వాళ్ళు కృష్ణా జలాల వివాదాన్ని తప్పించుకోవడానికి బీజేపీపై తో తోసేస్తున్నారా?
తప్పించుకోవడం కాదు. ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ లేదు, kcr గారు ముఖ్యమంత్రిగా లేరు, ఎవరు మా పార్టీ వాళ్ళు ఆ ప్రభుత్వాల్లో లేరు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ లేరు. నేనేమంటున్నా కేఆర్ఎంబి మీటింగ్ సంబంధించింది ఏదైతే ఉంటాయో ఆ మీటింగ్లో జరిగిన ప్రతి మీటింగ్కి ఒక మినిట్స్ ఉంటాయి, ఎవరెవరు అటెండ్ అయ్యారో వాళ్ళ సంతకాలు ఉంటాయి, ఏమేమి రాసినారో అవన్నీ ఉంటాయి. అవన్నీ బయట పెట్టమనండి. వీళ్ళకి ధైర్యం ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వానికి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ దమ్ము ఉంటే ఆ మీటింగ్ల యొక్క మినిట్స్ని బయట పెట్టమంటే తెలుస్తుంది బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ అయింది, kcr గారు స్టాండ్ అయిందో తెలుస్తుంది, బయటకు వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ చాలా స్పష్టంగా చెప్తుంది, ఏదైతే తాత్కాలిక పంపిణీ జరిగిందో, గతంలో తెలంగాణ ప్రభుత్వం మొత్తం కృష్ణా జలాల పంపిణీపై నాలుగు రాష్ట్రాలతో కలిపి పునర్ మళ్ళీ కేటాయించాలి, పునర్ కేటాయింపులు జరగాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కోరి దానికి మహారాష్ట్ర, కర్ణాటక ఒప్పుకోలేదు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వివాదం కాబట్టి ఆ రోజు కృష్ణా రివర్ బోర్డు ఏదైతే డెసిషన్ తీసుకుందో దాని ప్రకారం నీళ్ళు తీసుకెళ్తున్నామని చెప్తే ఏం చెప్తారు?
అసలు రెండు వేల రెండు నుంచే కృష్ణానది జలాల్లో పునఃపంపిణీ జరగాలని డిమాండ్ చేసినటువంటి గొప్ప దార్శనికుడు kcr గారండి. వీళ్ళు వీళ్ళు ఇవాళ ఆ రోజు ఎక్కడున్నారు అసలు? వీళ్ళు ఓనమలమని రాష్ట్రాల వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న మంత్రులు, ప్రభుత్వంలో మంత్రులు కావచ్చు, రెండు వేల రెండులోనే ఆయన పాదయాత్ర చేసిన కృష్ణా జలాల మీద ఆర్డీఎస్కి అన్యాయం జరుగుతుందని చెప్పేసి అంత అంత గొప్ప దురదృష్టంతో ఉన్న నాయకుడు kcr గారు. kcr గారు ప్రాణ గంటంలో ప్రాణం ఉన్నంత వరకు తెలంగాణకు అన్యాయం జరుగుతుంది ఒప్పుకుంటాడా kcr గారు? ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే పరిస్థితి లేదు, ఒప్పుకోడు కూడా. అసలు తెలంగాణ ఉద్యమమే తెలంగాణ సాధించుకుందే నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళు అట్లాంటి ఒక ట్యాగ్ లైన్ సంబంధించింది. మాకు మా తెలంగాణకు అన్యాయం జరిగితే మా నాయకుడు ఒప్పుకుంటారా అంటే అట్లా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు అట్లా.
గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో kcr కృష్ణానది పైన ఉన్న ఎత్తిపోతల పథకాలన్నింటినీ పూర్తి చేయలేకపోయారు. పాలమూరు రంగారెడ్డి విషయంలో ఎందుకు
పాలమూరు రంగారెడ్డిని తొంభై శాతం పనులు పూర్తయినాయండి. అది కాంగ్రెస్ ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎన్జీటీలో కావచ్చు, అదేవిధంగా కోర్టులలో, హైకోర్టులో కావచ్చు, సుప్రీంకోర్టులో కావచ్చు, ల్యాండ్ ఎక్వేషన్లో కావచ్చు, వివిధ రకాలుగా ఇబ్బందులు పెట్టి కోర్టు కేసులు తిప్పి తిప్పి పాలమూరునికి అన్యాయం చేసినటువంటి ఒక పాపాత్ములు ఎవరైనా ఉంటే కాంగ్రెస్ వాళ్ళే, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే. అదే కాంగ్రెస్ వాళ్ళు ఆ రోజు హంద్రీనీవా ప్రాజెక్టు పడితే ఆడ ఓపెన్ చేస్తే పోయి ఆరతులు ఇచ్చినటువంటి వ్యక్తులు మంత్రులు కాంగ్రెస్ మంత్రులే. చూడలేదా మనం? చూడలేదా?
వాళ్ళందరూ ఇప్పుడు మీ పార్టీలోనే ఉన్నారు కదా, ఆహారతలు పట్టిన మంత్రులు మీ పార్టీలో.
అందరి ఎవరు మా పార్టీ లేరు, వాళ్ళు లేరు ఇప్పుడు మా పార్టీలు లేరు. అందరినీ ఆ రోజు వాళ్ళు ఏ పార్టీలో ఉండొచ్చు కాక ఆ రోజు అయితే కాంగ్రెస్ పార్టీ మంత్రులుగా ఉన్నారు వాళ్ళు, తెలంగాణ నుంచి రిప్రజెంట్ చేశారు కదా. ఆ మంత్రులే ఆ హంద్రీనీవా ప్రాజెక్టు దగ్గర ఓపెన్ చేస్తూ ఉంటే వారు హారతులు పట్టించినారు. అంటే తెలంగాణకు అన్యాయం చేసింది ఎవరు? ఆ పోతిరెడ్డిపాడు పొక్కని పొక్క చేస్తూ చేస్తూ ఉంటే ఆ రోజు చూస్తున్న వ్యక్తులు ఎవరు? ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే పోతిరెడ్డిపాడు పదకొండు పదకొండు వేల ఐదు వందల క్యూసెక్కుల నుంచి నలభై నాలుగు వేల పైచిలుకు క్యూసెక్కులకు అది జీవో నంబర్ నూట డెబ్బై ద్వారా తీసుకొస్తే తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తే అంతకంటే ముందు రెండు నెలల ముందే ఆగ జూలైలో జూలై జూలై రెండు వేల ఐదులోనే మా పార్టీ ప్రభుత్వం నుంచి మంత్రులు బయటకు వచ్చినారు. ఆ తర్వాత సెప్టెంబర్లో జీవో నంబర్ నూట డెబ్బై ఇచ్చి తెలంగాణకు అన్యాయం చేసే విధంగా పోతిరెడ్డిపాడుని మొత్తం కూడా పెద్ద నలభై నాలుగు వేల క్యూసెక్లు, నలభై నాలుగు వేల ఐదు వందల క్యూసెక్ల నీళ్లు దోపిడీకి దోపిడీకి తెరలేపిందే కాంగ్రెస్ వాళ్ళు కదా.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు నిర్మాణం పూర్తయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
మళ్ళీ వాళ్ళకి అర్హత ఉంది ఇలా మాట్లాడడానికి?
జగన్మోహన్ రెడ్డి మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఎందుకు ఆ రోజైనా సహృద్భావ వాతావరణంలో కూర్చోలేకపోయారు?
మేము ప్రతి ప్రతి సందర్భంలో దీనికి సంబంధించిన కాంపిటెంట్ ఫోరంలో ప్రధానమంత్రికి, కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి, కేఆర్ఎంబి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకి, ఎక్కడెక్కడైతే ఏ కోర్టు సుప్రీంకోర్టుకి ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో అన్ని ప్లేస్లలో మేము ఫిర్యాదు చేసినాము. ఫిర్యాదు చేసినాము. మా ఫిర్యాదుని అన్ని మా లేఖలు ప్రభుత్వం దగ్గర ఉంటాయి, ప్రభుత్వంలో వాళ్ళే ఉన్నారు, బయట పెడితే తెలుస్తుంది. కానీ ఆనాడు ఉన్న బీజేపీ ప్రభుత్వం దీన్ని కప్పిపుచ్చుకోవడం కోసం, తప్పించుకోవడం కోసం దీ ఈ సమస్యను ఇంకా పెంచి నాంచి నాంచి పెద్దగా చేసింది తప్ప ఈ బీజేపీ వాళ్ళ నరేంద్ర మోడీ పాపం కూడా దీంట్లో పెద్ద ఎత్తున ఉంది. దీంట్లో ఏం నరేంద్ర మోడీని తీసేయనికి లేదు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు విజయ్ కుమార్? రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తే కృష్ణా జిల్లాలో తెలంగాణకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారికి మా పార్టీ సమస్యను లేవనెత్తే వరకు కూడా అది ఏం జరుగుతుందో ఆయనకు తెలుస్తలే. రేవంత్ రెడ్డి గారికి ఆయనకు పాలన మీద పట్టు లేదు, అధికారుల కంట్రోల్ లేరు, ఆయనకు తన సొంత సొంత పార్టీలో మంత్రులు ఆయనకు విలువ ఇస్తలేరు. ఆయన ఆయన పరిస్థితి దిక్కుతోచిన పరిస్థితి ఉంది ఇవాళ. ఆయన ఏం చేయాలో ఆయనకు ఆయనకు అడ్మినిస్ట్రేషన్ అవగాహన రాహిత్యం, అవగాహన లోపంతో ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తూ ఉన్నాడు. కాబట్టి పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ తక్షణమే టేకప్ చేయండి. దానికి పది శాతం నిధులు కేటాయిస్తే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుంది, పాలమూరు పచ్చబడుతుంది. ఆ రోజు మీ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రారంభించినటువంటి కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టులు అసంపూర్తి ఉన్నటువంటి ప్రాజెక్టులను kcr గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణమైన నిధులు వరదలు పారించి ఆ ప్రాజెక్టులు పూర్తి చేసి మైగ్రేషన్ నుంచి ఇరిగేషన్ నుంచి తీసుకో ఇరిగేషన్గా మార్చి జిల్లాను మార్చిండు. పెండింగ్ ప్రాజెక్టులని రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చి ఈరోజు పాలమూరుని పచ్చ చేసి సస్యశ్యామలం చేసినటువంటి దార్శనికుడు kcr గారు. ఆ kcr గారి అనవాలను తూర్చడం కోసం ఈరోజు పాలమూరుని ఎండగొడతా ఉన్నాడు ఇలా రేవంత్ రెడ్డి గారు. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. దాన్ని నీ నీ ఎంతసేపు ఉన్నా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే kcr పేరు వస్తుంది కదా, మాకేం పేరు రాదు కదా అని పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ నిధులు ఇవ్వకుండా ఆపుతా ఉన్నాడు అండి.
మీరు మీరేం
ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఇదా అండి పాలమూరు నుంచి నువ్వు నీకు అవకాశం ఇచ్చింది, పాలమూరుని చాలా గొప్పగా అభివృద్ధి చేయాలా, ఎన్నో ప్రాజెక్టులు తీసుకురావాలా, ఎంతో ఉపాధి ఉపాధి అవకాశాలు కల్పించాలా, పరిశ్రమలు తీసుకురావాలా, ఎంతో డెవలప్ చేయాలి. నీ చేతిలో ఉంది కదా, పవర్ ఉంది కదా. మా జిల్లాకి ఇప్పటి వరకు కూడా, మహబూబ్నగర్ జిల్లాకి ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి గారు గుండె మీద చేసుకొని చెప్పమనండి, ఒక్కటంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఓపెన్ చేసిండా? ఆయన చేసింది ఏంది? ఈ ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు సంబంధించింది పట్టున మూడు మీటర్లు కూడా తవ్వలేదు, రెండున్నర కిలోమీటర్లు ఇలా కుంగిపోయింది, ఇలా టన్నెల్ కూలిపోయింది. దాని గురించి ఎందుకు మాట్లాడతలేరు రేవంత్ రెడ్డి గారు? ఇలా దాని గురించి మాట్లాడక ఎన్నికల ప్రచారానికి వెళ్తాడు, మళ్ళీ ఇవాళ మార్నింగ్ మార్నింగ్ ఢిల్లీకి వెళ్ళిపోయిండు. అంటే ఏం చేస్తా ఉన్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు? అంతమంది ఎనిమిది మంది కార్మికులు ఆ టన్నెల్లో ఇరుక్కున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏ పరిస్థితులు ఉందో దిక్కు చేసిన పరిస్థితులు ఉంటే రేవంత్ రెడ్డి గారికి ఎన్నికలే ప్రధానమైపోయినాయి తప్ప, ఎలక్షన్లు కలెక్షన్లు తప్ప ఆయనకు ఇంక వేరే ఏం పని లేదు. ఆయనకు ప్ర ప్రజల ప్రాణాలని, ప్రజల ఆస్తులని, ప్రజల గురించి పట్టించుకునే పరిస్థితి ఉంది అలా.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారి పైన మీరు ఒంటికాల పైన వేస్తుంది మీ పార్టీ.
ఇది
రేవంత్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్నారు, అనుభవజ్ఞులైన మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీకి రావాలి, అసెంబ్లీకి వచ్చి సలహాలు ఇవ్వాలి, విలువైన సలహాలు. నిజంగా ముఖ్య ఒక రాష్ట్రానికి తొమ్మిదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన kcr ఎందుకు అసెంబ్లీ రావడానికి వెనక అడుగు వేస్తున్నారు?
కే రేవంత్ రెడ్డి భాష మార్చుకోమనండి. ఇది ఏంది? ఆయన ఆయన పెద్ద మనిషి, ఆయన అలాంటి పెద్ద మనిషిని పట్టుకొని ఆయన చెల్లని రూపాయ చెల్లని వెయ్యి రూపాయల నోటు ఏం మాట్లాడండి ఇది?
భాష మార్చుకుంటూ వస్తారా?
ఇది రేవంత్ రెడ్డి ఇది
రేవంత్ రెడ్డి భాష మార్చుకుంటూ వస్తారా?
రేవంత్ రెడ్డి భాష మార్చుకోకుంటే ఆయన బజార్లో వేసుకొని ఏమైనా చేసుకోమని ఆయన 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 నోటిని పోయి ఆ మూసి నదిలో పెట్టుకొని కడుక్కోమని మాకు సంబంధం లేదు. కానీ నేనేమంటే ఖచ్చితంగా kcr గారు ఎప్పుడు రావాలన్నా అప్పుడు వస్తాడు, ఎప్పుడు కొట్టాలన్నా అప్పుడు కొడతాడు, కొడతాడు కొడితే పెద్ద ఎత్తున కొడతాడు, అట్లేం లేదు. మా kcr గారికి ఇవన్నీ వ్యూహాలు తెలుసు. మా రేవంత్ మా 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 యొక్క హరీష్ రావు గారు కేటీఆర్ గారి యొక్క తాకిడికే తట్టుకోలేక అసెంబ్లీలో వారికే సమానం పారిపోతున్నాడు. ఇలా అసెంబ్లీ వాయిదా వేసుకొని పారిపోతున్నాడు. kcr వస్తే తట్టుకుంటాడా ఆయన రేవంత్ రెడ్డి గారు?
ఇది మొత్తానికైతే ఆ కృష్ణా జలాల వివాదం ఆంధ్ర తెలంగాణల మధ్యనే కాదు, బీఆర్ఎస్ కాంగ్రెస్ల మధ్య కూడా అగ్ని రాజేస్తోంది. నదీ జలాల పంపకాల విషయంలో కాంగ్రెస్ నిర్లక్ష్యం వహిస్తోందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంటే, బీఆర్ఎస్ తీసుకున్న తప్పుడు నిర్ణయం వల్లే ఇవాళ కాంగ్రెస్ తెలంగాణ ఇబ్బంది పడుతోందని అధికార కాంగ్రెస్ ఆరోపిస్తుంది. చూద్దాం కృష్ణా జలాల వివాదం ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో. Thank you Vijay Kumar గారు.